ఏ మాత్రం మిస్టేక్ అయినా అసామే. ఇంకా జాగ్రత్త డ్రైవ్ చేయాలా. పెద్ద లోయ ఇదైతే కొండ చూడండి, మొత్తం గ్రీనరీగా కొండలు, ఎక్సలెంట్ ఉంది ఇక్కడైతే వ్యూ అయితే. రైట్ సైడ్ పెద్ద లోయ ఉంది ఇక్కడ. చాలా మంది అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు guys.
Hi friends, welcome to my channel. నేనైతే వైజాగ్ నుంచి అరకుకైతే బయలుదేరుతున్నాను గాయ్స్. ఇప్పుడు చాలా దూరం అయితే వచ్చాను నేనైతే 50 కిలోమీటర్స్ అయితే. పొద్దున 5 గంటలకు అయితే బయలుదేరాను. చీకటిగా ఉందని రికార్డ్ చేయలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ 50 కిలోమీటర్స్ అయితే వచ్చాను. ఇక్కడ రెస్ట్ తీసుకుందామని కాసేపు ఆగాను. ఇక్కడైతే మన వెహికల్ అయితే ఇక్కడ ఆపాను నేను. నేను వైజాగ్లో అయితే 2 డేస్ అయితే ఉన్నాను. వైజాగ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది సిటీ అయితే. ఆర్కే బీచ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అయితే నేను చూశాను పోయి. నాకైతే చాలా ఎక్సలెంట్ అనిపించింది ఊరైతే. 2 డేస్ అయితే నేను డార్మెంటరీ బెడ్స్ అయితే తీసుకున్నాను. 2 డేస్ అయితే ఉన్నాను నేను. ఇట్లా ఉండిపోతుంది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇంకా 50 కిలోమీటర్స్ ఉంటుంది అరకు. మనమైతే అరకుకు రీచ్ అయిపోయిన తర్వాత చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి. Borra caves, Katiki water falls, wooden bridge, చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి. Tribal Museum కూడా అన్నీ మనం విజిట్ చేద్దాం గాయ్స్.
ఫైనల్ గా మనం ఏషియన్ ఘాట్స్ కి అయితే వచ్చేసాం గాయ్స్. ఇక్కడ నుంచి అయితే ఘాట్ రోడ్ అయితే ఎక్సలెంట్ ఉండకపోతుంది. చాలా అంటే చాలా బాగుండిపోతుంది గాయ్స్. చూడండి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా. అంతా కొండలు ఎక్సలెంట్ ఉంది ఇక్కడైతే. స్టార్టింగ్ లోనే మన రైట్ సైడ్ చూడండి గాయ్స్, పెద్ద లోయ ఉన్నట్టుంది ఇక్కడ. ఘాటి అయితే చాలా బాగుండిపోతుంది అయితే. ఘాట్ రోడ్ అయితే ఎక్సలెంట్ ఉంది గాయ్స్. చాలా జాగ్రత్త డ్రైవ్ చేసుకొని పోవాలి మనం అయితే. ఘాట్ రోడ్ కదా, నిదానంగా వెళ్ళాలి. మనమైతే 60-40 స్పీడ్ అయితే వెళ్ళము. లొకేషన్ అయితే అదిరిపోయింది, చల్లగా ఉంది ఇక్కడైతే. క్లైమేట్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఎర్లీ మార్నింగ్ వరకు బయలుదేరుతుంటే మన రైట్ సైడ్ అంతా పెద్ద లోయ ఉంది ఇక్కడైతే. కొండలు మొత్తము, జీడిపప్పు తోటలు మొత్తం భలే ఉన్నాయి ఇక్కడైతే. ఉంది అయితే ఘాట్ రోడ్ అయితే. ఇప్పుడు మొత్తం చెట్లు వచ్చేసాయి అటు ఇటు. మనం ముందు అయితే కొండెక్కుతున్నాం అయితే ఇప్పుడు మనమైతే. ఎక్సలెంట్ ఉంది అయితే ఘాట్ రోడ్ అయితే. మన రైట్ సైడ్ పెద్ద లోయ ఉంది ఇక్కడ. చాలా మంది అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు గాయ్స్. మొత్తం చెట్లు, వావ్ వావ్ వావ్, ఎక్సలెంట్ ఉంది ఇక్కడ.
కొండ అయితే ఎక్కుతున్నాం కాసి మనం అయితే పైకి. జాగ్రత్త డ్రైవ్ చేయాలి ఘాట్ రోడ్లు అయితే, కార్లు అయితే అటు ఇటు వచ్చేస్తాయి. టర్నింగ్ చూడండి, చాలా పెద్ద టర్నింగ్. ఇక్కడ టర్నింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. కొండ అయితే ఎక్కుతున్నాం మనం అయితే పైకి. కార్ అతను అయితే భలే తిప్పుతున్నా అటు ఇటు. చూడండి మొత్తం గ్రీనరీగా కొండలు, ఎక్సలెంట్ ఉంది ఇక్కడైతే వ్యూ అయితే. జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి ఇక్కడైతే మనం. ఏమాత్రం మిస్టేక్ అయిపోయినా లోయలాగే. ఇంకా మొత్తం 360 డిగ్రీస్ ఇక్కడే తిరుగుతున్నాం మేమైతే. ఇందాక నుంచి కొండ పైకి ఎక్కితే ఎక్కుతున్నాం ఒక కొండ, ఇదే కొండ ఎక్కుతూ ఉన్నాం ఇందాక నుంచి 15 నిమిషాల నుంచి ఇదే కొండ ఎక్కుతున్నాం. మన రైట్ సైడ్ అయితే పెద్ద లోయ ఉంది ఇట్లయితే. కార్లు అయితే ఈజీగా ఎక్కుతున్నాయి పైకి. బా మంకీస్ అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి, ఎన్ని మంకీస్ ఉన్నాయి ఇక్కడైతే. పెద్ద లోయ అయితే రైట్ సైడ్ అయితే. ఏ మాత్రం మిస్టేక్ అయినా అసామే. ఇంకా జాగ్రత్త డ్రైవ్ చేయాలా. పెద్ద లోయ ఏదైతే కొండ అయితే ఎక్కేసినాం మేమైతే. చూడండి ఎంత పెద్ద లోయను ఇక్కడైతే. ఎక్సలెంట్ ఉంది కాదు ఇక్కడైతే. మొత్తం ఫాగ్ అయితే కమ్మేసింది ఇక్కడ. మనం అయితే స్ట్రైట్గా వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఫొటోస్ అయితే తీసుకోవచ్చు కానీ అంత నీట్గా రావు. సన్ అయితే వచ్చేసింది కదా, ఎండ అయితే పడుతుంది బాగా. పెద్ద లోయ, అక్కడి నుంచి వచ్చేసాం మనం అయితే.
బాగుంది రోడ్ అయితే. ఇది రోడ్డు కూడా ఎక్సలెంట్ ఉంది గాయస్. ఘాట్ రోడ్ అయితే నీట్గా ఏముంది ఇక్కడైతే రోడ్డు. అమ్మో అమ్మో, అరకు అయితే ఇంకా దగ్గరికి వచ్చేసాం అరకుకి అయితే మనం. టిప్పర్ చూడండి, ఏదో తీసుకుని ఇసుక తీసుకెళ్తుంది, ఎక్కలేకపోతుంది టిప్పర్ అయితే. వ్యూ పాయింట్ అయితే వచ్చేసాం మనం ఇక్కడైతే. ఇక్కడైతే బైక్ ఆపేసి అక్కడికి వచ్చి నాలుగు ఫోటోలు అయితే తీసుకుందాం. ఇక్కడే చూడండి మొత్తం సైడ్ అంతా కొండని చెక్కేసి రోడ్డు వేశారు ఇక్కడైతే. ఎక్సలెంట్ ఉంది ఇక్కడైతే గైస్. జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి గైస్. ఇక్కడైతే వెహికల్స్ అయితే చాలా వస్తున్నాయి. వెహికల్స్ చాలా హైట్ గా వచ్చేసిన. ఇక్కడ చల్లగా ఉంది, ఎండ కొడుతుంది కానీ క్లైమేట్ అయితే బాగుంది, ఇక్కడ చల్లగా ఉంది. అయితే మనం దగ్గరకు అయితే వచ్చేసాం అరకుకి. ఇక్కడైతే లొకేషన్ అయితే బ్యూటిఫుల్ ఉంది మొత్తం రైట్ సైడ్ అయితే. ఇక్కడైతే చాలా మంది అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు ఇక్కడ. ఫైనల్ గా మనమైతే అరకు అయితే రీచ్ అయిపోయాం గాయస్. మన రైట్ సైడ్ చూస్తూ వుడెన్ బ్రిడ్జ్కి అయితే రీచ్ అయినాం గాయస్. మన లెఫ్ట్ సైడ్ అయితే వుడెన్ బ్రిడ్జ్ బ్యూటిఫుల్ ఉంది గాయస్. ఇక్కడైతే వుడెన్ బ్రిడ్జ్ అయితే లోపలికి వెళ్ళి చూడాలా. ఫోటో అయితే వేస్తున్నాను ఇక్కడైతే. అబ్బబ్బా ఎక్సలెంట్ ఉంది మొత్తము. కాఫీ తోటలేమో.